అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఏ విధమైన నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని అనే దానిపై కలెక్టర్ కార్యాలయంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా రెవెన్యూ, అగ్నిమాపక శాఖ, పోలీస్, ఎన్డీఆర్ఎఫ్, వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ శాఖల సమన్వయంతో మాక్ డ్రిల్ నిర్వహించారు. జిల్లా రెవెన్యూ అధికారి ఖాజావలి, విపత్తుల నిర్వహణ శాఖ ప్రాజెక్టు మేనేజర్ లక్ష్మీకుమారి, జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వరదలు, తుఫానులు, అగ్ని ప్రమాదాలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ప్రజల్లో అవగాహన కల్పించి వీలైనంత వరకు నష్టాన్ని తగ్గించడానికి అన్ని జిల్లాల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అధికారులకు తెలిపారు. అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు సంబంధిత శాఖల సమన్వయంతో చేపట్టవలసిన నష్ట నివారణ చర్యలను మాక్ డ్రిల్ ద్వారా ప్రత్యక్షంగా చూపించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఎందుకంటే సిబ్బంది ఎలక్ట్రికల్ కనెక్షన్స్ అలాగే ఉంచేసి కంప్యూటర్, ప్రింటర్స్ వంటి వాటిని అలాగే వదిలివేసి వెళతారని, పవర్ సప్లైల లోపాలతో షార్ట్ సర్క్యూట్ జరుగుతోందన్నారు. ప్రతి కార్యాలయంలో ఫైర్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక శాఖ వారు వచ్చేలోపు మనం కొంత నష్ట నివారణ చేసుకునే అవకాశం ఉందన్నారు.
లేని పక్షంలో ఫ్యాన్ ఉపయోగించి విక్టిమ్స్ తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. సో ఫ్యాన్ లిఫ్ట్ ద్వారా ఈ ఫ్యాన్ లిఫ్ట్ ద్వారా కూడా ఒక విక్టిమ్స్ తీసుకొస్తున్నారు. ఈ సిబ్బంది యొక్క మనకు సహాయపడడం వల్ల
బాబు మీరు రండి, మీరు ముందు నుంచోండి.
ప్రేరణ ద్వారా లేవనెత్తాము. ఇది ఒక విక్టిమ్స్ మనకు అర్థమవుతుందని ప్రేరణ ద్వారా ఒక విక్టిమ్ మనకు
ఫైర్ టీమ్ సిబ్బంది ఫైర్ ఫైటింగ్ చేసి ఆర్పడం జరిగింది.
ఫైర్ యాక్సిడెంట్ జరిగిన బిల్డింగ్ మొత్తం చెక్ చేశారు సార్. ఇక్కడ ఎవరు లేరు సార్, అందరం ఖాళీ చేశారు మొత్తం క్లియర్.
మేనేజ్మెంట్ అథారిటీ వారి ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన యొక్క కలెక్టరేట్ లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సంస్థ ఏదైనా సరే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి మనం రెస్క్యూ ఆపరేషన్స్ చేయాలి అనే దాని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల కానీ, లేదా ఒక గ్యాస్ సిలిండర్ పగలడం వల్ల కానీ, లేదంటే ఏదైనా చిన్న అగ్ని ఏదైనా నిప్పురవ్వల వల్ల యాక్సిడెంట్ జరిగితే వెంటనే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ను మనం ఎలా కాపాడాలని ఈరోజు మాక్ ఎక్సర్సైజ్ లైవ్ అనేది చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా కలెక్టరేట్ లో ఉన్నటువంటి సెక్షన్స్ అందరినీ కూడా అలర్ట్ చేశాము. ఒక పొగ వచ్చిన వెంటనే, ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలనే దాని గురించి ఫైర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా police department, revenue department, S D R F, N D R F, medical and health department అన్ని శాఖలు ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టరేట్ సెక్షన్ లో ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాము, ఒక పొగ అనేది సంభవించిన వెంటనే అందులో ఉన్నటువంటి పబ్లిక్ అందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయడము, ఆ విధంగా రెస్క్యూ ఆపరేషన్స్ ఏం చేయాలనేది.
సంస్థ నుండి ఏదైనా మనకి ఒక విపత్తు జరిగితే అది బాంబు కావచ్చు, ఫైర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా యాక్సిడెంట్ కానీ మనకి జరిగినట్టయితే దాని నష్ట నివారణ ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రధాన ఉద్దేశం. ఈ రోజుకి ఎస్పెషల్లీ మనకి కలెక్టరేట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాని గురించి మనం చేయడం అనేది జరుగుతుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఇండికేషన్ పొగ వస్తుంది. ఆ పొగ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడుంది, అక్కడ నుంచి ఆ ఆఫీసులో ఉన్నటువంటి వారిని ఏ విధంగా మనము ఎవాక్యుయేషన్ చేసుకుని బయటికి తీసుకుని రావాలి, ఈ యొక్క నష్టాన్ని ఎంత తక్కువలో తక్కువ సమయంలో ఎక్కువ నష్టాన్ని నివారించడానికి మన ప్రయత్నం అనేది చేస్తాము. అది ఈ రోజు ప్రధానమైనటువంటి మన కలెక్టరేట్ లో జరుగుతున్నటువంటి ఎక్సర్సైజ్. దీంట్లో municipal department, revenue department, N D R F, S D R F, అదే.
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ రోజు మనము కలెక్టరేట్ లో కూడా ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము. ఏదైనా విపత్తు సంభవించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాణాలను, ఆస్తులను, నష్టాన్ని తగ్గించడం కోసము అన్ని line departments, police, fire, S D R F, N D R F టీంలు అన్ని కలిసి ఎలా ఒక అండర్స్టాండింగ్ లో డ్రిల్ చేయాలి యాక్చువల్ విపత్తు జరిగినప్పుడు అన్నదానికి ఒక మాక్ డ్రిల్ రూపంలో ఈ రోజు మనం కలెక్టరేట్ లో చేస్తున్నామండి. దీని ముఖ్య ఉద్దేశము ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉన్నాయి విపత్తులు జరిగినప్పుడు అనే దాని మీద మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము.
జరిగింది. ఈ మాక్ డ్రిల్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏమైనా డిసాస్టర్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న కలెక్టరేట్ బిల్డింగ్లో ఎలా ఆ, ఆ డిసాస్టర్ సంబంధించి ఎలా రెస్క్యూ యాక్టివిటీస్ చేయాలి, అదేవిధంగా డిఫరెంట్ లైన్ డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏంటి, దానికి సంబంధించి వాళ్ళు చేపట్టే రెస్క్యూ యాక్టివిటీస్, రిలీఫ్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ పర్యవేక్షణలో ఇక్కడ జిల్లా కలెక్టరేట్ ఆధ్వర్యంలో all line departments including N D R F, S D R F, A P fire services, police department, revenue department, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ వీళ్ళ యొక్క అసిస్టెన్స్ ఇక్కడ ఆ, ఈ డిసాస్టర్ సంబంధించిన మాక్ డ్రిల్ చేయడం జరిగింది.